హలో, నేను మిస్సెస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ముందులాగా కాదు, ఆయన మారారు. మారినటువంటి విధంగా కొన్ని కొన్ని నిర్ణయాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. గతంలో మాదిరిగా నాన్చివేత ధోరణి నుంచి బయటపడ్డారని చెప్పి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే భావిస్తూ ఉన్నారు. అందుకే నామినేటెడ్ పోస్టులు కూడా ఎలాంటి వివాదం లేకుండా ఫైనల్ చేస్తున్నారు అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం మహానాడు జరుగుతున్నటువంటి క్రమంలో మంత్రివర్గం మీద కూడా చర్చ జరుగుతుంది. మంత్రుల యొక్క పనితీరుని ఆయన బేరీజు వేస్తున్నారు ఎప్పటికప్పుడు. రాబోయేటువంటి రోజుల్లో నాగబాబుని మంత్రివర్గంలో తీసుకోబోతున్నారు. మరి ఆయన్ని మంత్రివర్గంలో తీసుకునేటువంటి క్రమంలోనే ప్రక్షాళన జరగబోతుంది అనేటువంటిది చర్చ చాలా సీరియస్గా నడుస్తుంది. ఏడాది పరిపాలనను పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా క్యాబినెట్ను కూడా షఫల్ చేయాలి అనేటువంటి ఆలోచన ఆయన చేస్తున్నట్టు పార్టీ క్యాడర్లో చర్చ జరుగుతుంది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆచితూచి తీసుకుంటూ ఉంటారు, కొంత టైం కూడా తీసుకుంటూ ఉంటారు. కానీ దానికి పూర్తి భిన్నంగా ఇప్పుడు ఆలోచిస్తున్నారు ఆయన. అందుకే ఏడాది పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంగా పర్ఫార్మెన్స్ని బేస్ చేసుకొని క్యాబినెట్లో ఉండేటువంటి మంత్రుల్ని కొంతమందిని శాఖల్ని మార్చడం, కొంతమందిని తొలగించడం ఇలాంటివన్నీ చేయబోతూ ఉన్నారు. అది కూడా నాగబాబుని మంత్రివర్గంలో తీసుకునేటువంటి క్రమంలోనే ఈ మార్పులు ఉంటాయి అనేటువంటిది వినిపిస్తుంది పార్టీలో అంతర్గతంగా. మరి నాగబాబుని అయితే క్యాబినెట్లో తీసుకోబోతున్నారు, ఇది కన్ఫర్మ్. దాంతోపాటు కొణతాల పేరు కూడా వినిపిస్తుంది. మరి కొణతాలను కూడా తీసుకుంటారా అంటే ఇప్పటికిప్పుడు తీసుకోకపోవచ్చు. నెక్స్ట్ ఇయర్ ఒకవేళ నాగబాబు కనుక ఎగ్జిట్ అయితే క్యాబినెట్ నుంచి, ఒకవేళ సెంట్రల్కి రాజ్యసభ కనుక వెళ్ళి సెంట్రల్కి వెళ్ళేటువంటి ఆలోచన ఉంటే అప్పుడు కొణతాలకి క్యాబినెట్లో అవకాశం ఉంటుంది, కానీ అప్పటి వరకు ఉండకపోవచ్చు అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఎవరిని మంత్రివర్గం నుంచి తీసేసిన అవకాశం ఉంది అని అంటే, ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారు కొంతమందిని తన ఛాంబర్కి పిలిపించుకొని క్యాబినెట్ సమావేశం ముగిసిన తర్వాత ఆయన మొత్తం కూలంకుషంగా మాట్లాడి వాళ్ళ పనితీరును మార్చుకోండి, లేదంటే మార్చేస్తానని చెప్పి కూడా చాలా క్లియర్గా చెప్పినట్టు తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీ మహానాడు జరుగుతున్నటువంటి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారి స్పీచ్లో కానీ ఆయన యొక్క దిశ నిర్దేశం ఇచ్చేటువంటి తీరులో కానీ చాలా మార్పు కనిపిస్తుందని చెప్పి టాక్. అందుకే ఏడాది పూర్తి కాకుండానే క్యాబినెట్లో మార్పులు చేసినా ఆశ్చర్యపోవసరం లేదు అని అంటున్నారు. ఒక ముగ్గురు మంత్రుల్ని తీసేసిన అవకాశం ఉంది క్యాబినెట్ నుంచి. వాళ్ళలో ఒకళ్ళు గోదావరి జిల్లా నుంచి, మరొకళ్ళు ఉత్తరాంధ్ర నుంచి, ఇంకొకళ్ళు రాయలసీమ నుంచి ఉండేటువంటి అవకాశం ఉంది. వాళ్ళ యొక్క పనితీరు బాగా నాసిరకంగా ఉంది అనేటువంటి అభిప్రాయం చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఉంది అని చెప్పి తెలుస్తుంది. ఆయన ఎప్పటికప్పుడు ఐవీఆర్ఎస్ ద్వారా సమాచారాన్ని సేకరించుకుంటూ ఉంటారు. ఇవి కాకుండా కొంతమంది ప్రైవేటు వ్యక్తులు సర్వేలు చేస్తూ ఉన్నారు.
మంత్రులు ఏ విధంగా ఎమ్మెల్యేలతోటి కలిసి పనిచేస్తున్నారు, ఏ విధంగా సమన్వయం చేసుకుంటున్నారు, అలాగే కార్యకర్తల సమస్యలను ఏ విధంగా తీర్చుతున్నారు, పరిపాలనాపరమైన అంశాలను ప్రజల మధ్యకు ఎలా తీసుకెళ్తున్నారు, వీటన్నిటిని బేరీజు వేసుకొని ఆయన సర్వే రిపోర్ట్స్ని తయారు చేస్తూ ఉన్నారు. అనేక రకాలుగా వచ్చినటువంటి సమాచారాన్ని క్రోడీకరించి అంతిమంగా ఒక ర్యాంక్ని ఇస్తూ ఉన్నారు. ఆ ర్యాంకులు ఇచ్చేటువంటి క్రమంలో లాస్ట్ నుంచి త్రీ ఉండేటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తొలగించేటువంటి అవకాశం ఉంది. అలాగే క్యాబినెట్లో ఉండేటువంటి కొంతమంది మంత్రుల యొక్క శాఖలని మార్పులు భారీగా చేసేటువంటి అవకాశం ఉంది అని చెప్పి ఒక బలమైనటువంటి టాక్ ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తూ ఉంది. జూన్ పన్నెండవ తారీఖు నాటికి ఏడాది పరిపాలన పూర్తి చేసుకోబోతుంది ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం. ఆ సందర్భంగా క్యాబినెట్ మార్పు ఉంటుంది అని చెప్పి బాగా విస్తృతంగా జరుగుతున్నటువంటి ఒక ప్రచారం. మరి చంద్రబాబు నాయుడు గారు సహజ శైలికి భిన్నంగా ఏడాదిలోనే ఇలాంటి మార్పులు తీసుకుంటారా అని అంటే ఖచ్చితంగా తీసుకుంటారు, తీసుకునే అవకాశం ఉంది అని చెప్పి అభిప్రాయం వ్యక్తం చేస్తున్నటువంటి వాళ్ళే ఎక్కువగా ఉన్నారు. ఈ మధ్యకాలంలో ఆయన కూడా మంత్రులను పిలిచి కొంతమందిని మీరు పని చేయలేకపోతే క్యాబినెట్ నుంచి తప్పుకోండి అని చెప్పి చాలా నిష్కర్షగా చెప్పినట్టు కూడా అంతర్గతంగా వినిపిస్తున్నటువంటి మాటలు. దీన్ని బేరీజు వేసుకుంటే, దీన్ని క్రైటీరియా తీసుకుంటే కనుక ఖచ్చితంగా క్యాబినెట్లో ఉండేటువంటి కొంతమంది మంత్రుల్ని తొలగించేటువంటి అవకాశం ఉంది ఏడాది పూర్తి కాకుండానే. గతంలో ఎన్టీ రామారావు గారు ఒక్కసారిగా ముప్పై మంది మంత్రులకు పైగా తీసేశారు. ఆయన ముప్పై మందికి పైగా మంత్రులని కేవలం బడ్జెట్ లీక్ అయింది అనేటువంటి ఉద్దేశంతో. అలాంటి సెన్సేషనల్ డెసిషన్స్ తీసుకున్నటువంటి తెలుగుదేశం పార్టీ ముఖ్యమంత్రులు ఉన్నారు. ఎన్టీ రామారావు గారు ఆ నిర్ణయం తీసుకున్నారు. అలాంటి సెన్సేషనల్ నిర్ణయాలు తీసుకోవటానికి ధైర్యం చేయకపోయినప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒక ముగ్గురు నలుగురు మంత్రులను తప్పించడానికి ఏమాత్రం సందేహించరు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో అని చెప్పి పార్టీ క్యాడర్లో కానీ ప్రభుత్వ వర్గాల్లో కానీ ఒక చర్చ బాగా వినిపిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే, తెలుగుదేశం పార్టీ గత ఏడాది కాలంగా కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తుంది, పెన్షన్లు ఇస్తుంది, ఉచిత సిలిండర్లు ఇచ్చింది, బస్సుని ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి ఉచితంగా ప్రయాణం సౌకర్యం కల్పించబోతోంది, అలాగే తల్లికి వందనం అది ఇవ్వబోతూ ఉన్నారు, అన్నదాత సుఖీభవకు సంబంధించి క్లారిటీ ఇచ్చారు మహానాడు వేదిక చేసుకొని. వీటన్నిటినీ ప్రజల మధ్య తీసుకెళ్ళాలి. పీ ఫోర్ ఫార్ములా ఏంటి, పీ ఫోర్ ద్వారా వచ్చేటువంటి బెనిఫిట్స్ ఏంటి అనేది సామాన్యులకు అర్థమయ్యేలాగా చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారి విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ ఏంటి, విజన్ ట్వంటీ ట్వంటీ నైన్ ఏంటి, అమరావతి నిర్మాణం ఏ విధంగా జరుగుతుంది, అమరావతి కారణంగా ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందుతుంది, సెల్ఫ్ సస్టైనబుల్ క్యాపిటల్గా ఏ విధంగా అమరావతి ఉంది, వీటన్నిటిని వివరించాలి ప్రజలకి. మారుమూల గ్రామాల్లో ఉండే ప్రజలకు కూడా వివరించాలి. ఆ పని చేయలేకపోతున్నారు ఇప్పుడు ఉన్నటువంటి కొంతమంది మంత్రులు అనే అభిప్రాయం స్ట్రాంగ్గా చంద్రబాబు నాయుడు గారిలో ఉంది అని చెప్పి విశ్వసనీయంగా తెలుస్తున్నటువంటి సమాచారం. అందుకే ఏడాది కాలం యొక్క పనితీరుని బేరీజు వేసుకొని ఎవరైతే అప్ టు మార్క్ ఉన్నారో వాళ్ళని కంటిన్యూ చేస్తూ మిగతా వాళ్ళని పక్కకు తప్పించాలి అనేటువంటి ఆలోచన చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు అనేది ఇప్పుడు సచివాలయ వర్గాల్లో, ప్రభుత్వ వర్గాల్లో వినిపిస్తుంది. గతంలో క్యాబినెట్ ఒకసారి ఏర్పాటు జరిగిన తర్వాత చాలా సుదీర్ఘకాలం పాటు ఐదు సంవత్సరాల పాటు అదే క్యాబినెట్ కంటిన్యూ అయ్యేది. మధ్యలో ఒకళ్ళిద్దరిని తీసేయటమో లేదా షఫ్లింగ్ చేయటమో జరిగేది. కానీ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం క్యాబినెట్ అనేటువంటి సిస్టమ్ని ఒకదాన్ని అడాప్ట్ చేశారు ఆయన. అది ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కొనసాగిస్తుందా అని అంటే కొనసాగించాల్సిన అవసరం లేదు. కానీ పర్ఫార్మెన్స్ బేస్డ్గా మాత్రమే చంద్రబాబు నాయుడు గారు నిర్ణయాలు ఉంటాయి. ఎట్ the same time సామాజిక ఈక్వేషన్ని, ప్రాంతీయ ఈక్వేషన్ కూడా పాటిస్తూ ఉంటారు ఆయన. కాబట్టి ఉత్తరాంధ్ర, రాయలసీమ, గోదావరి జిల్లాలకు సంబంధించిన ముగ్గురు మంత్రులను తొలగిస్తే అదే ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళకి మళ్ళా క్యాబినెట్లో అవకాశం, అదే సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకి కల్పించే అవకాశాలు లేకపోలేదు. కాబట్టి ఇవన్నీ కూడా మాట్లాడుకుంటున్నారు. సో ఏడాది సందర్భంగా కేవలం ఏడాదికే క్యాబినెట్లో మంత్రులు తీసేస్తారని అంటే మారినటువంటి చంద్రబాబు నాయుడు గారి దృక్కోణం నుంచి చూస్తే ఖచ్చితంగా ఆయన నిర్ణయం సంచేషనలుగా తీసుకునే అవకాశం ఉంది. ఏడాది ఆరు నెలల అని కాకుండా పర్ఫార్మెన్స్ బేస్డ్గా ఆయన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం ఉంది అని కూడా తెలుస్తుంది. పైగా నాగబాబుని ఆల్రెడీ క్యాబినెట్లో తీసుకోవాలి కాబట్టి ఆ సందర్భంగా క్యాబినెట్లో ఖచ్చితంగా మార్పులు ఉంటాయని చెప్పి వినిపిస్తుంది బలంగా. మరి ఆ ముగ్గురు మంత్రులు ఎవరు అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.